నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five six height, B Arch చేశాడు, ఆర్కిటెక్చర్గా జాబ్ చేస్తున్నాడు, రెండు లక్షల శాలరీ ఉంటుంది, బాగా వెల్ సెటిల్డ్ family అండి, రెండు వందల కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో వెల్ సెటిల్డ్ family నుండి అమ్మాయి కావాలి. నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five seven height, యూఎస్ఏలో MS చేశాడు, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, వన్ థర్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి యాదవ్స్ క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, యాదవ్స్ క్యాస్ట్లో వధువు కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety two date of birth, five four height, BTech complete అయింది, యూఎస్లో ఎంఎస్ కంప్లీట్ అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, హెచ్ వన్ బి వీసా ఉంది, వన్ ట్వంటీ కే ప్యాకేజ్లో ఉంది, నాలుగు కోట్లు ప్రాపర్టీ.